ఈ కుర్రాడు టేబుల్ మీద ఉన్న క్లాత్ తీసి చూసేసరికి ఇతడికి టేబుల్ మీద ఒక చిన్న ప్రపంచం కనపడుతుంది. ఇంతలో అనుకోకుండా ఇతని చేతిలో ఉన్న నూడిల్స్ నుండి ఒక ముక్క ఆ చిన్న ప్రపంచంలో పడుతుంది. దీన్ని చూసి వీరంతా ఆశ్చర్యపోతారు. వీరికి ఇదేంటో కూడా తెలియదు. అప్పుడు ఒక అమ్మాయి దీన్ని పట్టుకుని వాసన చూస్తుంది. దీంతో ఇది తినే వస్తువు అని అర్థమవుతుంది. అప్పుడు ఈమె దీనిని వండడానికి పంపించండి అని చెప్తుంది. ఆ తరువాత వీళ్లు ఈ నూడిల్స్ ముక్కను కత్తిరించి వండుకుని రాజ్యంలోని వారందరూ తింటారు. ఇదంతా గమనించిన ఈ కుర్రాడు నూడిల్స్ ప్యాకెట్లు తెచ్చి ఈ చిన్న ప్రపంచంలోకి పడేస్తాడు. దీనిని చూడగానే వీరందరూ ఇవన్నీ ఆకాశంలో నుండి దేవుడు మనకు పంపుతున్నాడు అని అనుకుంటారు. అప్పుడు ఆ పాకెట్ విప్పి చూడగా అందులో నూడిల్స్ ఉంటాయి. అప్పుడు వీరంతా మనకి కరువు సమస్య తీరిందని ఆహారం పంపిన దేవుడిని పూజిస్తూ ఉంటారు. ఇంతలో సేనాధిపతి వచ్చి శత్రురాజ్యం యుద్ధం చేసుకుంటూ మన రాజ్య సరిహద్దుకు వచ్చింది అని చెప్తాడు. అప్పుడు మహారాణి స్వయంగా యుద్ధంలోకి దిగాలని అనుకుంటుంది. అయితే శత్రువుల సైన్యం పెద్దది అవడం వలన అందరినీ చంపుకుంటూ రాజ్యంలోకి చొరబడిపోతారు. అప్పుడు మహారాణి యుద్ధానికి సిద్ధమవగా ఇంతలో ఆకాశం నుండి మంటలు వస్తూ శత్రువులను చంపుతూ ఉంటాయి. అయితే ఈ మంటను ఆ కుర్రాడు గ్యాస్ బ్యాటిల్ ద్వారా పంపిస్తూ ఉంటాడు. ఆ తరువాత టపాకాయలు వెలిగించి శత్రువుల మీద విసురుతాడు. దీనితో శత్రురాజ్యం వీళ్లని గెలవడం సాధ్యం కాదని పారిపోతారు. మిగతా స్టోరీ కావాలంటే వీడియో లైక్ చేసి పార్ట్ టూ అని కామెంట్ చేయండి.